నమస్తే అండి, నేను రామకృష్ణారావు. రెండు వందల గజాలు రెండు ప్లాట్లు ఈస్ట్ ఫేస్ ప్లాట్లు సేల్కున్నాయి. ముప్పై నాలుగు యాభై మూడు సైజు. ఇక్కడే ఉన్న ప్లాట్లు. ప్లాట్ల ముందు థర్టీ త్రీ ఫీట్ రోడ్డు ఉంది. ముందు కనిపిస్తున్న కాలేజ్ ఏదైతే ఉందో గుంతపల్లి దగ్గర అవంతి Enng కాలేజ్ బ్యాక్ సైడ్ ఉన్న భాగ్యనగర్ టూ లేఅవుట్లో ఈ రెండు ప్లాట్లు సేల్కున్నాయి. ఈ ప్లాట్ల లొకేషన్ ఎగ్జాక్ట్లీగా అబ్దుల్లాపూర్ మెట్ నుండి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ముందుకెళ్ళిన తర్వాత రైట్లో ఉన్న ఇనాంగూడ కమాన్ నుండి మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది ఈ లేఅవుట్. రెండో రోడ్డు అబ్దుల్లాపూర్ మెట్టు రైట్ తీసుకున్నట్లయితే రిజిస్ట్రేషన్ ఆఫీస్ రోడ్లో గుంతపల్లి మజిద్పూర్ బీటీ రోడ్లో కూడా మూడు కిలోమీటర్లు ఉంది. లో ప్రైస్ బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాట్లు. ఇదే ఏరియాలో నోవా ఇంజనీరింగ్ కాలేజ్, ఇప్పుడు నోవా మెడికల్ కాలేజ్గా ఉంది. డిపిఎస్ స్కూల్ ఉంది, అవంతి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. గుంతపల్లికి దగ్గరగా ఉన్న లేఅవుట్ ఇది. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే హయత్ నగర్ వచ్చి కాంటాక్ట్ చేయండి. పర్సనల్గా వచ్చి మీకు ప్లాట్లు చూపించడం జరుగుతుంది. మీకు ప్లాట్లు లొకేషన్ నచ్చితే పార్టీ టు పార్టీ మీటింగ్ ఉంటుంది. ఎనిమిది వేల ఎనిమిది వందలు ఎయిట్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ చెప్తున్నారు, negotiable. Please like and subscribe.